కూకట్పల్లి డివిజన్లో ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. కూకట్ పల్లి బేగంపేట డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న MLA Madhavaram Krishnarao, Malkajgiri parliament BRS అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరి, డివిజన్ అధ్యక్షులు రాజయ్య, సీనియర్ నేతలు, మహిళా యువజన నాయకులు, ఉద్యమకారులు ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం మనమందరం కలిసి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ప్రజలకు ఏ రకంగా పనిచేయాలనేటువంటి ఇప్పటికైనా నాకు తెలిసి కూడా మీ కన్ను మ్యాక్సిమం పనులు అయిపోయినాయి, 90% అయినాయి. ఏమైనా చిన్న చిన్న తక్కువ పనులు ఉండొచ్చు, కొన్ని కట్టాలు ఉండాల్సి ఏమైనా శాంక్షన్ అయినాయి, పెండింగ్ ఉండొచ్చు, వర్క్లు నడుస్తాను. ఎక్కడైతే నా దగ్గర ప్రజలకు వచ్చిన సమస్యలు ఏం లేవు, మంచినీళ్ళు కూడా మంచిగా వస్తున్నాయి కదా, కరెంటు బాగానే ఉంది కదా, ఇక మనకు వచ్చేటి.
ఈటల రాజేందర్ గారు డిపాజిట్ రారంటున్నారంటే అసలు మల్కాజ్గిరి ప్రజల గురించి ఆయనకి ఏం తెలుసు? ఆయన ఎవరు మల్కాజ్గిరిలో? ఆయనకేం హక్కు ఉంది మల్కాజ్గిరి రానికి? అసలు రాజేందర్ ఎవరు ఇక్కడ? ప్రజలు చూస్తలేరా? అంటే ఆయన ఉండొచ్చు లీడరు, ఎక్కడ లీడర్ ఆయన? ఏం లీడర్ ఆయన? హుజురాబాద్లో లీడరు. హుజురాబాద్లో మ్యాచ్ ఫిక్సింగ్ చేసి మరి ఆయన బై ఎలక్షన్లలో మరి కాంగ్రెస్ వాళ్ళతోటి కలుపుకొని మరి కాంగ్రెస్ వాళ్ళతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని గెలిస్తే మరి మళ్ళీ ఎందుకు గెలవలేదు హుజురాబాద్లో? మళ్ళీ వేరే దగ్గర ఎందుకు గెలవలేదు? అక్కడ చెల్లని పైసా ఇక్కడేం చెల్తుంది, అక్కడ చెల్లని రూపాయి ఇక్కడేం చెల్తుంది? ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ప్రజలు గుర్తిస్తున్నారు. రాజేందర్ గారు, మేము ఒకటే చెప్తున్నాం, రాజకీయాలలో మీరేదో స్టేట్లో పేరుందనో ఇంకేదో పేరుందనో మీరు అనుకుంటే మరి వేరే ప్రజలు నిన్ను ఎందుకు ఓడగొట్టిరు అక్కడ? ఇక్కడికి ఎందుకు వస్తావు నువ్వు రా. డిపాజిట్ విషయం నేను మాట్లాడలేదు, ఆయన మాట్లాడిండు. ఆయనకేం డిపాజిట్ అవుతుందో చూద్దాం. మేము కూడా రెడీ ఉన్నాం, మా కార్యకర్తలు మా నాయకులు కూడా అందరూ రెడీ ఉన్నారు, ప్రజలు తేల్చేందుకు కూడా రెడీ ఉన్నారు. Thank you, thank you.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.